తిరుపతి తొక్కిస్లాట్లో గాయపడిన వారికి టీటీడీ వైకుంఠ ద్వారా దర్శనం చేయించింది ఎస్వి కాలేజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వైకుంఠ ద్వారా దర్శనం కల్పిస్తామని హామీ ఇచ్చారు నిన్న భక్తులకు ఇచ్చిన హామీ మేరకు యాభై రెండు మంది భక్తులకు ప్రత్యేక దర్శనం కల్పించారు వైద్యం అందించడంతో పాటు వైకుంఠ ద్వారా దర్శనం కల్పించిన సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టీటీడీ అధికారులకు భక్తులు ధన్యవాదాలు తెలిపారు ఇప్పటికీ ఇది ఎనిమిదోసారి సార్ ఈ సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్ ఇప్పటికీ ఇది ఎనిమిదోసారి సార్ మీరు రావడం కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్ ఈ యొక్క సిచ్యువేషన్కి జీఎం గా సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పింటూ పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్ ఆ భగవంతుడి కృపా కటాక్షలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బయ బ్రతికి బయటపడ్డాము సార్ అందుకు సీఎం గారికి లోకల అధికారులకి జిల్లా కలెక్టర్ గారికి అదే డిప్యూటీ కలెక్టర్ గారికి అందరికి పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా నుంచి దర్శనానికి వస్తున్నాం సార్ కానీ ఎప్పుడు ఇలా జరగలేదు ఇలా జరిగింది అయినా ప్రతి బయట పడ్డాం స్వామి సోమదై ఉంది మేము అసలు బయట బయటకు పడతామని అనుకోలేదు తండ్రి బాబు అందులో బట్టి ఇలా అయింది అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు దర్శనానికి అట్లా గేట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఎలా వదలలేదు అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు అందరికి ధన్యవాదాలు కంటి తప్పులా చూసుకున్నారు అందరూ